హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ మామిడికాయల సీజన్ కదా, మామిడికాయలతో mango jelly తయారు చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా పండు మామిడికాయల్ని ఇలా గుజ్జు తీసేసుకుని మూడు కప్పులు పండు మామిడికాయ గుజ్జు వేసుకోవాలి. దీంట్లో బంగిని పిల్ల అయినా వేసుకోవచ్చు, రసాలైనా వేసుకోవచ్చు. మనం మళ్ళీ వడకెట్టేసుకుంటాం కాబట్టి ఏది తీసుకున్నా కానీ పర్లేదు. మూడు కప్పులు మామిడికాయ గుజ్జుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ గుజ్జుని ఒక గిన్నెలోకి వడకెట్టేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కానీ బంగిని పిల్లికి అయితే ముక్కల్లాగా ఉండిపోతాయి. రసాలు తీసుకుంటే కొంచెం పీచులాగా ఉండిపోతుంది కాబట్టి ఇలా వడకెట్టేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వడకెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని ఈ మామిడికాయ గుజ్జుని వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మూడు కప్పులు మామిడికాయ గుజ్జుకి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్వీట్ బాగా ఎక్కువగా తింటాము అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటతో కలుపుకుంటూ పంచదారని కరిగించేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఒకసారి కొంచెం తీసుకుని టేస్ట్ చెక్ చేసుకోండి. స్వీట్ ఏమన్నా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. ఉడికించుతున్నంతసేపు కూడా ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఈ గుజ్జు కొంచెం చిక్కగా అవుతున్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి కన్సిస్టెన్సీ బాగా థిక్గా అయిపోవాలన్నమాట. ఇలా ప్లేట్లో వేసుకున్నప్పుడు ఇలా జారకుండా ఉండాలి. ఇక్కడ చూసారు కదా, బాగా చిక్కగా అయ్యింది. అలాగే ప్లేట్లో వేసిన వెంటనే మనకి ఇలా కొంచెం థిక్గా కొంచెం తెలుస్తుంది కదా కన్సిస్టెన్సీ, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకొక ప్లేట్ తీసుకుని దానిలోకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి ఉడికించుకున్న మామిడికాయ గుజ్జును వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్లోకి మరీ ఎక్కువ కూడా వేసేసుకోకూడదు. బాగా మందంగా ఉన్నా కానీ అంతగా బాగోదు, అంటే మనకి డ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇప్పుడు జాలీ ప్లేట్ పెట్టుకుని ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోవాలి. ఒకవేళ మాకు బాల్కనీ ఉంది, ఎండలో పెట్టుకుంటాము అంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద పెట్టి ఆరబెడితే రెండు రోజులకి ఈ విధంగా చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు స్పూన్ కానీ చాకు కానీ తీసుకుని అంచుల వెంట ఈ విధంగా తీసేసుకోవాలి. నెయ్యి రాసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుందండి, మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. అందులోని జెల్లీ కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి చాకుతో తీసుకున్న తర్వాత చేత్తో ఇలా లాగినట్టయితే చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ mango జెల్లీని కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ mango jelly ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పాటు నిలవ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకుని ఇలా రోల్ చేసుకుంటే చూడ్డానికి పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. సీజన్లో మామిడి పళ్ళు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా mango jelly చేసేసుకుని ఉంచుకుంటే మనకి ఆరు నెలలైనా కానీ పాడవకుండా ఉంటుంది. మనకి ఇప్పుడు అన్నీ మార్కెట్లో బయట చక్కగా దొరికేస్తున్నాయి, కానీ ఇంత హైజెనిక్గా మనకి బయట చేసినప్పుడు ఉండదు. కాబట్టి ఇలా చిన్న చిన్నవి మనం చేసుకోగలిగేవి ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది కదా. మరైతే మీకు నచ్చిందా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.